హాయ్, హలో, నమస్తే అండి. ఒక మంచి ఫ్రై ఐటెంతో మీ ముందుకు వచ్చాను. ఇది ఆషాఢ మాసంలో తప్పనిసరిగా తినాల్సినటువంటి ఒక కూరగాయ. ఏంటి ఇదేదో చాలా ఫ్రై ఉంది, చాలా టెంప్టింగ్గా ఉంది, ఇది ఏమై ఉంటుంది అనేటువంటిది అనుకుంటున్నారా? చూడండి, కలుపుకొని తింటే ఎంత చక్కగా ఎంత బాగుంటుందో. మరి అది ఏంటి అనేటువంటిది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నానండి. అది మన ప్రాంతంలో అయితే తెలంగాణలో బోడగాకరకాయ అంటారండి. అదే ఆంధ్ర ప్రాంతంలో అయితే దీన్ని ఆకాకరకాయ అనేసి అని అంటారు. కొంచెం బొడపలు బొడపలుగా ఉంటుంది కాబట్టి కొంచెం పైన ఏమైనా చెక్కు కావాలంటే తీసేసుకోండి. దీన్ని ఏ విధంగా అయినా ఫ్రైగా అయినా చేసుకోవచ్చు, లేదా ముద్ద కూరగా అయినా చేయొచ్చు, లేదా పులుసు ఐటెంగా అయినా చేయొచ్చు. కాకపోతే నేను మీకు ఫ్రై చూపించబోతున్నానండి. సో ముక్కలు కట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని మూకుడు పెట్టేసి చక్కగా ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేటువంటిది వేసానండి. ఇప్పుడు దీనికి మీరు కావలసినటువంటి పోపు దినుసులు యాడ్ చేసుకోండి. మినపప్పు, శనగపప్పు, తర్వాత ఆవాలు, జీరా, ఏది కావాలంటే అది యాడ్ చేయండి. ఆ తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకోండి. ఆ కరివేపాకు అనేటువంటిది చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు తరిగి పెట్టుకున్నటువంటి ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ ముక్కల్ని వీటిలో వేసేసి బాగా కదపండి. అలా కదిపేసి మీకు ఒకవేళ ముద్ద కూర కనుక కావాలి అని అంటే పైన ఒక మూత అనేటువంటిది పెట్టండి. కాకపోతే నేను ఫ్రై చేస్తున్నాను కాబట్టి నేను మూత పెట్టట్లేదు. పసుపు యాడ్ చేయండి. ఆ మాదిరిగా పసుపు యాడ్ చేసేసి బాగా కదిపిన తర్వాత దాన్ని అలా వేగనిస్తూ ఉండండి. మీన్ వైల్ దీనిలో కావాల్సినటువంటి వెల్లుల్లి రేకుల్ని మీరు ఒలిచేసి రెడీగా పెట్టుకోండి. ముద్దగా కాదండి, రేకులు రేకులుగా వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో దీన్ని కలుపుతూ ఉండండి. ఇప్పుడు దీంట్లోకి ఆ వెల్లుల్లి రేకులు ఏవైతే మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయినా మీరు వేసుకోవచ్చండి. ఆ వెల్లుల్లి రేకుల్ని వెయ్యండి. ఆ వెల్లుల్లి రేకుల్ని కొంచెం పక్కకు జరిపేసేసి మధ్యలోకి వచ్చేసి ఆయిల్ కిందగా వెళ్ళేటట్టుగా ఈ యొక్క వెల్లుల్లి రేకుల్ని కనుక వేసుకొని పైన ఈ కూరగాయ ముక్కని కనుక మీరు కప్పేసినట్లయితే లోపల అవి ఉడకడానికి అవకాశం ఉంటుంది. ఎట్ the same time అవి అడుగున ఆయిల్కి డైరెక్ట్ టచ్ ఉంటుంది కాబట్టి అవి మంచిగా వేగడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఈ మాదిరిగా బాగా వేగించుకోండి. అలా కాస్త 3 వాళ్ళంతా వేగిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పును యాడ్ చేసేసుకోండి. అలా ఉప్పును యాడ్ చేసేసి దాన్ని కూడా కదిపేసి అలా ఒక 2-3 నిమిషాలు అనేటువంటిది ఆ మాదిరిగా వేగిన తర్వాత ఉప్పు అంతా కూడా కూరకు చక్కగా పడుతుంది కదా. ఇప్పుడు దీనికి మీరు రుచికి సరిపడినటువంటి కారాన్ని యాడ్ చేసేసుకోండి. అలా కారాన్ని కనుక యాడ్ చేసుకున్నట్లయితే మీకు అది కూడా దాంతోపాటు వేగడానికి అవకాశం అనేటువంటిది వస్తుందండి. ఈ మాదిరిగా కారం యాడ్ చేయండి. దాన్ని శుభ్రంగా కదిపేసేసి ఆ తర్వాత కూడా ఒక 2-3 నిమిషాల సేపు కనుక మీరు బాగా వేగనిచ్చినట్లయితే ఆ కారం కూడా చాలా చక్కగా పడుతుంది. సిమ్లో చూడండి. ఇప్పుడు ఈ కూరల్లోకి కూర పొడినన్నా వేసుకోండి, లేదా ధనియా పౌడరు, తర్వాత నువ్వుల పొడి, ఏవైనా పొడులు వీటికి యాడ్ చేసుకోవచ్చు. లేదా మాకు ఏది వద్దు అని అంటే ఒట్టి ఉప్పు కారంతో తిన్నా కూడా చాలా టేస్టీగానే ఉంటుందండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండేటువంటి తెలంగాణలో ఆషాఢ మాసంలో తప్పనిసరిగా తినేటువంటి బోడగాకరకాయ ఫ్రై రెడీ.